ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ప్రస్తుతం ఆసుపత్రిలో కేసీఆర్ పరిస్థితి ఏంటి? దీని మీద చాలామంది కూడా ఆరా తీస్తూ ఉన్నారు. ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఇలా పార్టీలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఈ విషయం గురించే ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం ఒక లేటెస్ట్ హెల్త్ బులెటిన్ కూడా యశోద ఆసుపత్రి సోమాజిగూడ నుంచి వచ్చింది. వైద్యులు చాలా స్పష్టంగా ఒక హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేశారు. యాక్చువల్గా కేసీఆర్ గారు గురువారం రాత్రి 9:30 యశోద ఆసుపత్రికి వచ్చారు. ఆయన గత కొన్ని రోజులుగా, నాకు తెలిసి ఒక వారం రోజులుగా మనకున్న సమాచారం, వారం రోజులుగా నీరసంగా కనిపిస్తున్నారు, చాలా వీక్గా కనిపిస్తూ ఉన్నారు, కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఆయన వెంటనే ఆసుపత్రికి వచ్చారు. సాధారణ హెల్త్ చెకప్ దృష్ట్యా వస్తే వైద్యులు ప్రాథమికంగా కొన్ని పరీక్షలు చేసి నిర్ధారించింది ఏంటి అంటే ఆయన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, అదేవిధంగా సోడియం లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, కాబట్టి ఆయన బలహీనంగా ఉన్నారు. ఇవి క్లియర్గా ఆ రిపోర్టులో వైద్యులు తెలిపారు. మరికొన్ని రోజుల పాటు ఆయన ఆసుపత్రిలో ఉండి వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నిర్ధారించారు. ఎందుకంటే చాలా అంటే చాలా వీక్గా కనిపిస్తూ ఉన్నారు కేసీఆర్ గారు. సో ఎప్పుడైతే ఆసుపత్రికి వచ్చారో కొంచెం దూరం కూడా నడవలేని పరిస్థితిలో కేసీఆర్ ఉన్నారు. ప్రస్తుతం చికిత్స జరుగుతుంది. ఏవైతే ఈ షుగర్ లెవెల్స్ అలాగే సోడియం లెవెల్స్ వీటన్నిటిని కూడా సాధారణ స్థితికి తెచ్చే వరకు మీరు ఆసుపత్రిలోనే ఉండాలి, ఆసుపత్రిలో ఉండి చికిత్స తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని వైద్యులు బలంగా నొక్కి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఉన్నటువంటి కేసీఆర్ చాలా బలహీనంగా కనిపించేసరికి కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందారు. భార్య శోభ కావచ్చు, తర్వాత కుమారుడు, కుమార్తె కవిత గారు, అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు, సో అందరూ కుటుంబ సభ్యులు కేసీఆర్ వెంటే ఉన్నారు. ప్రస్తుతం చికిత్స జరుగుతోంది, ఆయన రెస్ట్లో ఉన్నారు. ప్రస్తుతం ఎప్పటికప్పుడు ఆ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో బాడీలో జరుగుతున్నటువంటి ఆ షుగర్ లెవెల్స్ కావచ్చు, సోడియం లెవెల్స్ కావచ్చు, నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు, ఫ్లూయిడ్స్ ఇస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని ప్రతి గంట కూడా చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. గతంలో కూడా చాలా సందర్భాల్లో రెగ్యులర్ హెల్త్ చెకప్స్ కోసం కేసీఆర్ వచ్చారు, చెకప్స్ చేసుకున్నారు, ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే తీసుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ ఇది గతానికంటే కొంచెం భిన్నంగా కనిపించింది వైద్యులకి. ఎందుకంటే డాక్టర్ ఎంవీ రావు గారు ఎప్పటి నుంచో ఆయన పర్సనల్ డాక్టర్గా ఉన్నారు. ఆయనకి ఏ చిన్న సమస్య వచ్చినా వారి పర్యవేక్షణలోనే ఈ వైద్యం అనేది కొనసాగుతుంది కేసీఆర్ గారికి. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు ఆసుపత్రికి వచ్చే సమయంలో గతానికంటే కొంచెం భిన్నంగా ఉంది. గతంలో ఏవైతే షుగర్ లెవెల్స్ కావచ్చు, సోడియం లెవెల్స్ కావచ్చు, వీక్నెస్ కావచ్చు, జ్వరం కావచ్చు, బాడీ పెయిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా గతానికంటే కొంచెం భిన్నంగా కనిపిస్తున్నాయి. లెవెల్స్ అనేవి చాలా హెచ్చు తగ్గులు వేగంగా కనిపిస్తున్నాయి. సో చురుగ్గా ఆ హెచ్చు తగ్గుల్లో మార్పులు అనేవి వైద్యులు గమనించారు. కాబట్టి టెస్టులు చేసి ఏవో మందులు ఇచ్చి పంపించకుండా 2-3 రోజుల పాటు మీరు ఆసుపత్రిలోనే ఉండాలి, ఎందుకంటే ఏ క్షణంలోనైనా సరే ఆ హెచ్చు తగ్గుల్లో ఏమన్నా భారీ మార్పులు చోటు చేసుకుంటే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు ఆసుపత్రిలోనే ఉండండి, చికిత్స తీసుకోండి. దాని తర్వాత మరొక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తాం. అన్నీ నార్మల్గా వచ్చేసరికి, అన్నీ సాధారణ స్థాయికి చేరుకున్న తర్వాత మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాం. అప్పటి వరకు చాలా నిశితంగా, క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పి వైద్యులు కూడా ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన పరిస్థితుంది. కానీ గతంలో ఎప్పుడు లేని వీక్నెస్ కేసీఆర్లో కుటుంబ సభ్యులు కూడా గమనించారు. అందుకే గతంలో ఎప్పుడు ఆయన టెస్టులకు వచ్చినప్పుడు ఫ్యామిలీ మొత్తం కూడా రాలేదు. సో వాళ్ళు కొంత ఆందోళన ఉంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో, నాయకుల్లో కూడా ఆ ఆందోళన అనేది కనిపిస్తోంది. ఎప్పుడు కూడా కేసీఆర్ ఇంత వీక్గా కనిపించలేదని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఆసుపత్రిలో ఉండి చికిత్స తీసుకోవటమే బెటరు. కేసీఆర్ గారు ఆరోగ్యంగా మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో బయటకు రావాలని చెప్పి ప్రత్యేకంగా కొన్ని పూజలు కూడా చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. ముఖ్యంగా కేసీఆర్ అభిమానులు కూడా త్వరగా కోలుకొని బయటకు రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో కేసీఆర్ ఆరోగ్యం కొంత క్షీణించింది, కేసీఆర్కి కొంత ఆరోగ్యపరంగా చిన్నపాటి సమస్యలు ఉన్నాయి, ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారన్న విషయం తెలిసిన వెంటనే ఆయన సన్నిహితులు వాకప్ చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నేరుగా వైద్యులతో మాట్లాడి పరిస్థితిని ఆరా తీస్తున్నారు. ఎప్పటికప్పుడు వైద్యులను అడిగి సమాచారం తెలుసుకుంటా ఉన్నారు. ఏ గంట గంటకి కూడా ఏంటి పరిస్థితి, కేసీఆర్ ఆరోగ్యం ఎట్లా ఉంది, ఇవన్నీ తెలుసుకుంటున్నారు. దీంతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వైద్యులతో ప్రత్యేకంగా మాట్లాడారు. అత్యుత్తమ వైద్యం కేసీఆర్ గారికి అందించాలని చెప్పి వైద్యులతో మాట్లాడినప్పుడు చెప్పారు. దానితో పాటు నిరంతరం పర్యవేక్షణ అనేది అవసరం కేసీఆర్ గారికి. హెల్త్ బులెటిన్స్ ప్రతి 4 గంటలకు ఒకసారి రిలీజ్ చేయండి అని కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టుగా తెలుస్తోంది. సో డెఫినెట్గా కేసీఆర్ ఆరోగ్యానికి సంబంధించి ఇప్పటి వరకు అఫీషియల్గా వచ్చిన హెల్త్ అప్డేట్ ప్రకారం, హెల్త్ బులెటిన్ ప్రకారం నిలకడగానే ఉంది. గ్లూకోజు, సోడియం లెవెల్స్ కొంత మెరుగుపడుతున్నాయి. మరి ఒక 2 రోజుల అబ్జర్వేషన్, 48 గంటల పాటు ఆసుపత్రిలో ఉండి దాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనే వాస్తవ పరిస్థితులు ఏంటన్నది, భవిష్యత్ ఏంటన్నది కూడా తెలుస్తుందని చెప్పి చాలా క్లియర్గా వైద్యులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా ముఖ్య నాయకుడు, తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ప్రభావవంతమైనటువంటి నాయకుడు కేసీఆర్, అందరికీ తెలిసిన విషయమే. సో వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సో ఇప్పుడున్నటువంటి అప్డేట్ ఇది. మరికొంత సమాచారంతో మళ్ళీ మీకు కేసీఆర్ గారి ఆరోగ్యానికి సంబంధించిన రిపోర్ట్స్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను.